హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇన్ఫినిక్స్ నోట్ ఫిఫ్టీ ఎస్. దీని రెగ్యులర్ ప్రైస్ పదహారు వేల రూపాయలు ఉంటుంది. కార్డ్ ఆఫర్స్తో కలుపుకొని పదిహేను వేల రూపాయలకి చేతికి వస్తుంది. అండ్ ఈ ఫోన్ స్పెక్స్ కూడా చాలా బాగున్నాయి ఆ ప్రైస్కి. అండ్ చాలా మంది కూడా ఈ ఫోన్ మీద ఇంట్రెస్టెడ్ ఉన్నారు. చాలా మంది మన ఛానల్లో కామెంట్స్ కూడా పెట్టారు ఈ ఫోన్ రివ్యూ కోసం. సో ఈ రోజు వీడియోలో Infinix Note fifty S full review చూద్దాం. దీనిలో ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఏంటి, ఎలాంటి వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవచ్చు, అసలు పదిహేను వేల రూపాయలకి దీనిలో ఏమైనా మేజర్ ఇష్యూస్ ఉన్నాయా, వర్తా కాదా అనేది క్లియర్గా చూద్దాం. ఫస్ట్ దీని రివ్యూని మనం బాక్స్లో వచ్చే కంటెంట్స్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. బాక్స్లో మీకు దాదాపు అన్ని ప్రొవైడ్ చేస్తారు. ఒక్క ఫోన్ మీద ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ తప్పించి అన్ని మీకు బాక్స్లోనే వస్తాయి. ఛార్జర్ వస్తుంది, యూఎస్బీ కేబుల్ వస్తుంది, అండ్ ఒక మంచి టీపీయూ కేసు కూడా వస్తుంది. మీరు ఏ కలర్ కొనుక్కుంటే ఆ కలర్కి కోఆర్డినేట్ చేసేటట్టు టీపీయూ కేసు వస్తుంది. కేస్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ కేస్ కూడా ఫోన్ ఏ కలర్లో ఉండిద్దో అదే కలర్లో ఉండిద్ది కాబట్టి కేస్ వేసినా కానీ ఫోన్ లుక్ ఏం పాడు చేయదు. కాకపోతే ఇక్కడ నాకు రెండు విషయాల్లో బాక్స్ కంటెంట్ కొద్దిగా చీప్ అనిపించింది. ఏంటంటే ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసుకోగానే మీకు మొబైల్ తర్వాత ఛార్జరు, యూఎస్బీ కేబులే ఉంటాయి. కాకపోతే ఆ ఛార్జర్ యూఎస్బీ కేబుల్కి సపరేట్ కాటన్ ప్యాకింగ్ లాంటిది ఏం లేదు. అంటే మిగతా ఫోన్స్లో మనకి కార్డ్బోర్డ్ లేఅవుట్లో అలా ఛార్జర్ అలా ఫిట్ చేసి ఇస్తారు కదా, ఛార్జర్ యూఎస్బీ కేబుల్ అలా ఫిట్ చేసి ఏం రావట్లేదు. జస్ట్ అలా బాక్స్లో ఓవర్కి అట్లా ఎట్టికి పడేసి ఇచ్చేసారు. ఓవర్కి అట్లా బాక్స్లో అలా అలా పడేసి మన మొహన్ కొట్టారనమాట. సో అక్కడ కొంచెం ప్రీమియంనెస్ అనేది లేదు. కొంచెం అక్కడ ఆ కాటన్ ప్యాకేజింగ్ విషయంలో కొంచెం కాస్ట్ కటింగ్ చేశారు. అండ్ ఇంకోటి యూఎస్బీ కేబుల్ కొంచెం చీప్ క్వాలిటీ ఉంది, మరీ అంత మంచి క్వాలిటీ అయితే కాదు. కొంచెం ఎలా ఉంటాయి అంటే బయట మనం నూట యాభై రూపాయలు ఈఆర్డి కేబుల్స్ కొనుక్కుంటాం కదా, అలా ఉంది దీని క్వాలిటీ అయితే. మరీ అంత ప్రీమియం క్వాలిటీ లాగా కూడా ఏం లేదు. బ్రో బడ్జెట్ మరీ పదిహేను వేల రూపాయలే కదా, అక్కడ ప్రీమియం క్వాలిటీ నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తావు అని మీరు నన్ను అడగొచ్చు. బట్ కాంపిటీషన్లో వచ్చే ఫోన్స్ అన్నీ కూడా మంచి కేబుల్ ప్రొవైడ్ చేస్తున్నాయి, దీనికంటే బెటర్ కేబుల్ ప్రొవైడ్ చేస్తున్నాయి, అండ్ బెటర్ బాక్స్ ప్యాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి. రియల్మీ కానీ రెడ్మీ కానీ ఇలాంటి బ్రాండ్స్ నుంచి కూడా మంచి బాక్స్ ప్యాకింగ్, మంచి క్వాలిటీ కేబుల్ మనం చూస్తాం. బట్ దీనిలో మాత్రం ఆ రెండు విషయాల్లో కొంచెం వీళ్ళు కాంప్రమైజ్ చేశారు, కాస్ట్ కటింగ్ చేశారని చెప్పాలి. నెక్స్ట్ బిల్డ్ అండ్ డిజైన్ గురించి మాట్లాడుకుంటే నా దగ్గర ఉంది వచ్చేసరికి బర్గండి రెడ్ కలర్. ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకని తెప్పించాను. ఎందుకంటే యూట్యూబ్లో అందరూ కూడా బ్లూ కలర్ రివ్యూ చేశారు. దీనిలో బ్లూ కలర్ వచ్చేసరికి లెదర్ బ్యాక్ తోటి వస్తుంది. మిగిలిన రెండు కలర్స్ ఈ బర్గండి కలర్ కూడా వెనకాలంతా కూడా మీకు మెటాలిక్ ఫినిష్ ఉంటుంది. అండ్ బిల్డ్ క్వాలిటీ వచ్చేసరికి వెనకాలంతా కూడా మీకు ప్లాస్టికే ఉంటుంది, అట్లాంటి గ్లాస్ కాదు. సైడ్ చుట్టూ ఉండే ఫ్రేమ్ కూడా ప్లాస్టికే ఉంటుంది. ఫోన్ వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా వన్ సెవెంటీ సెవెన్ గ్రామ్స్ అయితే ఉంది. ఫోన్ ఇన్ హ్యాండ్ ఫీల్ కూడా పట్టుకున్నప్పుడు లైట్ వెయిట్ ఉంది. కాకపోతే ప్లాస్టిక్ బ్యాక్ ఉంటుంది కాబట్టి మీకు ఆ ప్లాస్టిక్నెస్ అయితే తెలుస్తూ ఉంటుంది. కాకపోతే చేతిలో పట్టుకోవడానికి అయితే వెయిట్లెస్ గానే ఉంది, మరి అంత హెవీ వెయిట్ ఏమనిపించట్లేదు. అండ్ వెయిట్ బ్యాలెన్స్ కూడా బాగానే చేశారని చెప్పాలి. అండ్ దీంట్లో ఈ పర్టికులర్ ఈ ఫోన్లో లెదర్ బ్యాక్ లేకపోయినా కానీ నాకు ఫేవరెట్ ఈ కలర్ అని చెప్పాలి. ఎందుకంటే కేస్ కూడా ఈ కలరే ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి లెదర్ బ్యాక్ లేకపోయినా కానీ ఈ కేసెస్ మీరు చక్కగా వాడుకోవచ్చు ఫోన్ని. అండ్ పర్టికులర్గా ఈ కలర్ బయట వాడుతున్నప్పుడు కూడా నన్ను చాలా మంది అడిగారు ఏం ఫోన్ ఇది, ఏం ఫోన్ ఇది అని. సో అంత బాగుంది కలర్ అయితే, లుక్స్ అండ్ డిజైన్ అయితే టిక్ చేస్తాయని చెప్పొచ్చు.
అండ్ ఇక్కడ బిల్డ్లో కొన్ని క్వాలిటీ ఇష్యూస్ నాకు వచ్చినాయి. ఇక్కడ ఈ సైడ్ ప్యానల్లో ఈ గ్యాప్ చూడొచ్చు. ఈ ఫోన్ కింద పడలేదు, ఫోన్ మీద ఏం బరువు పెట్టలేదు, అయినా కానీ ఈ సైడ్ ఫ్రేమ్ దగ్గర ఆ ప్యానల్ గ్యాప్ చూడొచ్చు. ఒక సైడ్ ఒక యాంగిల్ నుంచి చూస్తే లోపల ఉన్న పార్ట్స్ కూడా కనిపిస్తున్నాయి. సో ఇలాంటి కొన్ని క్వాలిటీ ఇష్యూస్ అయితే ఈ ఫోన్ ఉన్నాయి. మరి ఇది ఓన్లీ నా యూనిట్ కి మాత్రమే ఉందా, అన్ని యూనిట్స్ కొన్నాయో తెలియదు. బట్ నా యూనిట్ అయినా కానీ బ్రాండ్ న్యూ యూనిట్ ఫ్లిప్కార్ట్ నుంచి నేను కొన్నాను. బ్రాండ్ న్యూ యూనిట్ కి కూడా ఇలా ప్యానల్ గ్యాప్స్ ఉంటే ఎలా చెప్పండి.
సో దీనికైతే మీరు రెడీగా ఉండాలి. ఒకవేళ మీ ఫోన్లో క్వాలిటీ ఇష్యూస్ ఉంటాయేమో డెలివరీ తీసుకునేటప్పుడే ప్రాపర్గా చెక్ చేసుకొని తీసుకోండి.
నెక్స్ట్ డిస్ప్లే వచ్చేసరికి six point seven eight inch three D curve AMOLED display తోటి వస్తుంది. ఇది ఫుల్ హెచ్డీ ప్లస్ రెజల్యూషన్ మాత్రమే. Display refresh rate one forty four Hertz ఉంటుంది. అండ్ ఇది టెన్ బిట్ ప్యానల్. అండ్ ఈ డిస్ప్లేకి మీకు డాల్బీ విజన్ లాంటివి అయితే ఏముండవు. ఓవరాల్గా ఆ ప్రైస్కి మంచి డిస్ప్లే అని చెప్పొచ్చు. కర్వ్ డిస్ప్లే కాబట్టి మీకు సైడ్ బెజల్స్ కొంచెం తక్కువ ఉంటాయి, కానీ టాప్ బెజల్ కొంచెం తెలుస్తుంది. ఫ్రంట్ కెమెరా పైన ఉన్న బెజల్ కొంచెం థిక్గా తెలుస్తుంది. అఫ్ కోర్స్ ఈ బడ్జెట్లో మనం మరీ అంత థిన్ బెజల్స్ ఎక్స్పెక్ట్ చేయలేం. ఈ బడ్జెట్ రేంజ్కి డిస్ప్లే అయితే ఓకే అని చెప్పొచ్చు, మంచి క్వాలిటీ డిస్ప్లే అని చెప్పొచ్చు. యూట్యూబ్లో four K H D R video play చేస్తుంది. అండ్ అమెజాన్ ప్రైమ్లో కూడా ten eighty P H D quality video play చేస్తుంది. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ఫైవ్ ని యూజ్ చేశారు. అండ్ స్పీకర్స్ పరంగా కూడా టిక్ చేస్తుంది. ఇది స్టీరియో స్పీకర్స్ కూడా వస్తాయి. ఇవి జేబీఎల్ ట్యూన్ స్పీకర్స్ అనమాట. అండ్ స్పీకర్స్ కి డిటిఎస్ హైరెస్ ఆడియో సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. బట్ డాల్బీ అట్మాస్ అయితే ఉండదు. ఓవరాల్ గా స్పీకర్స్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఒకసారి శాంపిల్ ప్లే చేస్తాను వినండి. స్పీకర్ సపరేషన్ మీరు గమనించవచ్చు, సెవెంటీ థర్టీ పర్సెంట్ ఉంది. సెవెంటీ పర్సెంట్ వాల్యూమ్ కింద స్పీకర్ నుంచి వస్తాయి, థర్టీ పర్సెంట్ వాల్యూమ్ పైన స్పీకర్ నుంచి వస్తుంది. అండ్ ఓవరాల్ స్పీకర్ వాల్యూమ్ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుండు అనిపించింది. కొద్దిగా స్పీకర్ వాల్యూమ్ తక్కువ ఉన్నట్టు నాకు అనిపించింది. అండ్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే దీనిలో Dimensity seven three double zero ultimate processor ఉంటుంది. అండ్ ఆ ప్రైస్లో ఇది ఎల్పీడీడీఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ తోటి వస్తుంది. బట్ స్టోరేజ్ వచ్చేసరికి U F S two point two storage మాత్రమే ఉంటుంది. ఓవరాల్గా ఆ ప్రైస్కి పర్ఫార్మెన్స్ అయితే నో ప్రాబ్లమ్ అట్ ఆల్. మీరు daily day to day use చేస్తున్నా కానీ గేమ్స్ ఆడుతున్నా కానీ ఏం ప్రాబ్లం ఉండదు. బీజిఎంఐ ఇది మీకు సిక్స్టీ ఎఫ్ఎస్లో హ్యాండిల్ చేస్తుంది. సిక్స్టీ ఎఫ్ఎస్లో గేమింగ్ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. అండ్ ఈవెన్ ఆ ప్రైస్లో ఒకవేళ మీరు గైరోస్కోప్ యూస్ చేసే వాళ్ళైనా కానీ బీజిఎంఐలో గైరో పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. అండ్ దీనిలో గేమ్ మోడ్ కూడా ఉంటుంది. గేమ్ మోడ్లో మీకు కావాల్సిన ఫీచర్స్ అన్ని ఉంటాయి. అండ్ ఈవెన్ బైపాస్ ఛార్జింగ్ కూడా ఉంటుంది. ఒకవేళ గేమ్స్ ఆడుకునేటప్పుడు ఫోన్కి మీరు ఛార్జింగ్ పెట్టుకుంటే పవర్ బ్యాటరీ కాకుండా డైరెక్ట్ మదర్ బోర్డ్కి వెళ్తుంది. బైపాస్ ఛార్జింగ్ ఫీచర్ కూడా ఉంటుంది. అండ్ టెంపరేచర్ వచ్చేసరికి నార్మల్గా గేమ్స్ ఆడుతున్నప్పుడు దాదాపు ఫార్టీ వన్ డిగ్రీస్ వరకు టెంపరేచర్ రీచ్ అయింది. అండ్ కెమెరాస్ వచ్చేసరికి back side sixty four megapixel primary camera ఉంటుంది. ఇది Sony sensor, Sony I M X six eighty two sensor. దీనికి మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లాంటివి అయితే ఏముండవు. Secondary camera two megapixel depth sensor ఉంటుంది. ఫ్రంట్ కెమెరా థర్టీన్ మెగాపిక్సెల్ కెమెరాతో వస్తుంది. ఓవరాల్ గా కెమెరా పర్ఫార్మెన్స్ అయితే డీసెంట్ ఉంది. డైలైట్ లో మీకు పిక్చర్స్ చూడడానికి బాగా కనిపిస్తాయి. బట్ జూమ్ చేసి చూస్తే మరీ అంత షార్ప్ డీటెయిల్స్ ఉండవు. బట్ ఓవరాల్ పిక్చర్ మీకు చూడడానికి బాగానే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు వెనకాల నుంచి లైటింగ్ వస్తున్నప్పుడు హెచ్డిఆర్ సరిగ్గా అడ్జస్ట్ చేసుకోలేకపోతుంది. ఇది డే లైట్ లో లో లైట్ లో రెండిట్లో ఈ ప్రాబ్లం ఉంది. అండ్ నార్మల్ నైట్ టైంకి వెళ్ళిపోయినా కానీ ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ నుంచి మంచి లైటింగ్ ఉంటే మంచి ఇమేజెస్ క్యాప్చర్ చేస్తుంది. కానీ ఇమేజెస్ కొంచెం సాఫ్ట్ వస్తాయి. అండ్ వీడియో వచ్చేసరికి ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా రెండింటిని యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ కెమెరా డే లైట్ లో మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుంది. అండ్ ఎలక్ట్రానిక్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉంటుంది కాబట్టి ఈ వీడియో కూడా చూడడానికి కొద్దిగా స్టేబుల్ గానే ఉంటుంది. ఫ్రంట్ కెమెరా కూడా డే లైట్ లో మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే ఈఎస్ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ కెమెరా వీడియో కొంచెం మరీ మీకు క్రాప్ అయినట్టు కనిపించింది, మరీ ముఖం మీదకి వీడియో వచ్చేసింది. బట్ ఓవరాల్ డే లైట్ లో front and back cameras videos బాగానే ఉంటాయి. లో లైట్కి వెళ్ళిపోతే బ్యాక్ కెమెరా వీడియో కొద్దిగా మీకు అక్కడక్కడ నాయిస్ పిక్ చేస్తుంది. కానీ కొద్దిగా మంచి లైటింగ్ ఉంటే back camera low light performance కూడా వీడియోది బాగానే ఉంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి మంచి లైటింగ్ ఉన్నా కానీ వీడియో మీకు చూడడానికి బాగా కనిపించింది. బట్ కొంచెం లిటిల్ బిట్ నాయిస్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓవరాల్ గా camera not that bad, not that good అని చెప్పాలి. బట్ వాడొచ్చు, కెమెరా అయితే వాడొచ్చు. మంచి కలర్స్ ఉన్నాయి. కెమెరా అవుట్పుట్ మంచి లైటింగ్ ఉన్నప్పుడు బాగానే ఉందని చెప్పాలి. అండ్ బ్యాటరీ వచ్చేసరికి five thousand five hundred m A h battery తోటి వస్తుంది. Forty five watt fast charging support చేస్తుంది. బ్యాటరీ ఇది మీకు ఒక ఫుల్ వర్కింగ్ డే ఈజీగా వస్తుంది.
నాకైతే సెవెన్ అవర్స్ వరకు సెవెన్ అవర్స్ పైన స్క్రీన్ ఆన్ టైం వచ్చింది. అండ్ ఈ ఫోన్ మీరు ఫుల్ ఛార్జ్ చేయాలంటే ఛార్జింగ్ పెట్టినప్పుడు పైన డైనమిక్ ఐలాండ్ లాగా మీకు ఛార్జింగ్ పెట్టగానే కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అక్కడ మీరు ఛార్జింగ్ ఆప్షన్ హైపర్ బూస్ట్ అని సెలెక్ట్ చేసుకోండి. ఈ హైపర్ బూస్ట్ మోడ్ లో ఛార్జింగ్ పెడితే విత్ ఇన్ వన్ అవర్ లోపు బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అయిపోయింది. అండ్ సాఫ్ట్వేర్ రివ్యూ గురించి మాట్లాడుకుంటే అవుట్ ఆఫ్ the box ఇది మీకు ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ తోటి వస్తుంది, ఎక్స్ఓఎస్ ఫిఫ్టీన్ తోటి వస్తుంది. అండ్ సాఫ్ట్వేర్ అప్డేట్స్ వచ్చేసరికి two plus three years provide చేస్తున్నారు. చాలా మంది యూట్యూబ్ వీడియోస్ లో దీని ఓఎస్ చాలా క్లీన్ ఉంది, పెద్ద బ్లోట్వేర్ లేదని చెప్పారు. బట్ నాకు మాత్రం దాదాపు ఒక పది పదకొండు బ్లోట్వేర్ యాప్స్ ప్రీ ఇన్స్టాల్డ్ వచ్చినాయి. మరి వాళ్ళకెందుకు ప్రీ ఇన్స్టాల్ యాప్స్ రాలేదు, నాకెందుకు వచ్చినాయో నాకైతే తెలియదు. నేనైతే ఈవెన్ సెటప్ చేసేటప్పుడు కూడా అన్ని ఆప్షన్స్, యూజర్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రామ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆఫ్ చేసే సెటప్ చేశాను. బట్ అయినా కానీ నాకు పది పైనే బ్లోట్వేర్ యాప్స్ వచ్చినాయి. బట్ మీరు కావాలంటే వాటన్నింటినీ అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. బట్ ఒక ముక్కలో చెప్పాలంటే ఈ ఎక్స్ఓఎస్ మరీ అంత నీట్ అండ్ క్లీన్గా అయితే లేదు. ఒక రకంగా చెప్పాలంటే షామీ హైపర్ ఓఎస్ ఉంటుంది కదా, సిమిలర్గా షామీ హైపర్ ఓఎస్ లాగా ఉంటుంది ఇది. అండ్ ఓఎస్లో చాలా ఏ ఫీచర్స్ ఉంటాయి. ఏ ఫీచర్స్ ఇన్ఫినిక్స్ ఈ బడ్జెట్లో స్పెషాలిటీ అని చెప్పొచ్చు. చాలా ఏ ఫీచర్స్ ఉంటాయి. సర్కిల్ టు సెర్చ్ అని, ఏ నోట్ సమరీ అని, ఏ నోట్ అసిస్ట్ అని, చాలా చాలా ఏ ఫీచర్స్ ఉంటాయి. ఈవెన్ మన ఫోటోని స్టిక్కర్ లాగా కట్ చేసుకొని పంపించుకొని ఇట్లాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఒక రకంగా ఫ్లాగ్షిప్ ఫోన్స్లో చూసే ఎలాంటి ఏ ఫీచర్స్ బడ్జెట్లో ఈ ఫోన్స్లో ఉంటాయని చెప్పాలి. And call quality signal option బాగుంది. ఎక్కడ కూడా call dropping, call jumping issues నేను ఫేస్ చేయలేదు. అండ్ ఇయర్ పీస్ నుంచి వచ్చే వాల్యూమ్ కూడా కరెక్ట్గా ఉంది, మరీ ఎక్కువ రావట్లేదు, మరీ తక్కువ రావట్లేదు. అండ్ సార్ వాల్యూ వచ్చేసరికి head S A R value zero point two six one watt per kg ఉంది. బాడీ సార్ వాల్యూ వచ్చేసరికి zero point four six six watt per kg ఉంది. మరీ ఇంత తక్కువ సార్ వాల్యూ అయితే ఉండదు. వీళ్ళు ఏదో మినిమల్ సార్ వాల్యూ వీళ్ళు మెన్షన్ చేసుకున్నట్టున్నారు. బట్ ఖచ్చితంగా S A R value near to one ఉంటుంది. అంటే జీరో పాయింట్ ఎయిట్ హండ్రెడ్ కానీ జీరో పాయింట్ నైన్ హండ్రెడ్స్లో కానీ ఉండిద్ది. మరి ఇంత తక్కువ సార్ వాల్యూ అయితే ఏ ఫోన్ నుంచి కూడా ఎమిట్ కాదు. వీళ్ళు ఏదో జస్ట్ మినిమల్ వాల్యూ వేసుకున్నట్టున్నారు. మాక్సిమం వాల్యూ వచ్చేసరికి ఖచ్చితంగా వన్కి దగ్గరలో ఉంటుంది. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే ఇందాక నేను కెమెరా డిపార్ట్మెంట్లో చెప్పడం మర్చిపోయా. వెనకాల కెమెరా మాడ్యూల్ కింద మీకు ఒక సెన్సార్ ఉండిద్ది. ఈ సెన్సార్ చుట్టూరా మీకు అడాప్టివ్ హాలో లైట్ ఉండిద్ది. ఈ అడాప్టివ్ హాలో లైట్ మీకు నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు, కాల్స్ వచ్చినప్పుడు, మీరు ఏదైనా యూట్యూబ్లో వీడియో చూస్తున్నప్పుడు అండ్ మీరు కెమెరా యూస్ చేసి వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు ఇలా ఈ హాలో లైట్ అయితే చుట్టూరు గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. ఇది మీకు నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు కానీ ఫోన్లో ఏదైనా యాక్టివిటీ రన్ అవుతున్నప్పుడు అలర్ట్ చేయడానికి నోటిఫికేషన్ ఎల్ఈడి లాగా ఇది మీకు యూజ్ అవుతుంది. అండ్ సెట్టింగ్స్ లో దీనికి కొన్ని కస్టమైజేషన్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, మీరు కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు. బట్ కలర్ మాత్రం ఓన్లీ వైట్ కలర్ మాత్రమే ఉంటుంది, ఇంకే కలర్ మీరు మార్చుకోలేరు. And security purpose in display finger print scanner ఉంటుంది. In display finger print scanner చాలా ఫాస్ట్ ఉంది. ఫింగర్ పెట్టగానే జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో అన్లాక్ అయిపోతుంది. అండ్ ఇది military standard eight ten H certification తోటి వస్తుంది. ఐపీ రేటింగ్ వచ్చేసరికి only I P sixty four rating మాత్రమే ఉంటుంది. ఇది జస్ట్ స్ప్లాష్ ప్రూఫ్ మాత్రమే, కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ అయితే కాదు. అండ్ సిమ్ స్లాట్ వచ్చేసరికి ఓన్లీ డ్యూయల్ సిమ్ స్లాట్ తో మాత్రమే వస్తుంది. మైక్రో ఎస్డీ కార్డ్ వేసుకోలేరు. Three point five mm jack ఉండదు. యూఎస్బీ పోర్ట్ వచ్చేసరికి only U S B two point zero port మాత్రమే ఉంటుంది, త్రీ పాయింట్ జీరో పోర్ట్ కాదు. ఇది ఓవరాల్ గా డిపార్ట్మెంట్ వైజ్ దీనిలో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే ఒకసారి అన్ని సమరైజ్ చేసుకుంటే ఆ ప్రైస్ కి దీనిలో పెద్ద మేజర్ మైనస్ పాయింట్స్ మీకు ఏం కనిపించవు. ఓ రకంగా దీనిలో ఏదైనా డీల్ బ్రేకర్ ఉంది, కొద్దిగా మైనస్ పాయింట్ ఏదైనా ఉందంటే ఇన్ఫినిక్స్ సర్వీస్. వీళ్ళు ఫోన్లో కాల్ కేర్ అని ఒక యాప్ ఇచ్చారు. ఇది ఇన్ఫినిక్స్ సర్వీస్కి సంబంధించిన యాప్. కాకపోతే ఎంత యాప్లు ఇచ్చినా ఏం చేసినా కానీ దగ్గరలో మీకు ఇన్ఫినిక్స్ సర్వీస్ సెంటర్స్ దొరకడం అయితే కొంచెం కష్టం. కొంచెం మీరు ఒకవేళ చిన్న చిన్న టౌన్స్లో ఉండే వాళ్ళైతే ఇన్ఫినిక్స్ ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్స్ దొరకడం కష్టం. ఒకవేళ మీరు పెద్ద పెద్ద టౌన్స్ లైక్ హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు ఇలాంటి వాటిలో ఉండే వాళ్ళైతే ఇన్ఫినిక్స్ సర్వీస్ సెంటర్స్ ఈజీగానే దొరుకుతాయి. చిన్న టౌన్స్లో అయితే మాత్రం ఇన్ఫినిక్స్ సర్వీస్ కొంచెం కష్టం అనే చెప్పాలి. అండ్ ఇన్ఫినిక్స్ రీసేల్ కూడా కొంచెం కష్టమే. మీరు ఒకవేళ ఇప్పుడు ఫోన్ కొని ఒక నెల తర్వాత అమ్మాలన్నా కానీ రీసేల్ వాల్యూ కొద్దిగా తక్కువ ఉండేది. సో అవి రెండు మీరు చూసుకుంటే చాలు. అవి రెండు తప్పించి ఆ ప్రైస్కి ఇంకా మేజర్ మైనస్ పాయింట్స్ అయితే వెళ్ళలేవు. ఆ ప్రైస్కి పదిహేను వేల రూపాయల ప్రైస్లో డిజైన్ టిక్ చేస్తుంది. ఈ హాలో లైట్ ఆ ప్రైస్లో ఇంకా ఏ ఫోన్లో కూడా ఉండదు. అండ్ డిస్ప్లే టిక్ చేస్తుంది. ఆ ప్రైస్కి three D one forty four H refresh display ఉంటుంది. పర్ఫార్మెన్స్ టిక్ చేస్తుంది. కెమెరా అంత గొప్పగా లేకపోయినా కానీ ఖచ్చితంగా టిక్ చేస్తుంది. బ్యాటరీ కూడా టిక్ చేస్తుంది. ఆ ప్రైస్కి పదిహేను వేల రూపాయల ప్రైస్కి అన్ని కూడా బెస్ట్ కాకపోయినా కానీ అన్ని బాక్సెస్ టిక్ చేసే ఒక ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పాలి. అండ్ ఆ ప్రైస్కి ఖచ్చితంగా వర్తీ చాయిస్ అని చెప్పాలి. మీకు చెప్పా కదా, Infinix brand value, Infinix service ఇవి రెండు మీకు ఎఫెక్ట్ కొట్టవనుకుంటే ఖచ్చితంగా ఇన్ఫినిక్స్ నుంచి ఒక ఫోన్ ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ ఇన్ఫినిక్స్ నోట్ ఫిఫ్టీ ఎస్ ఆ ప్రైస్లో చాలా మంచి చాయిస్ అవుతుంది. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే ఇన్ఫినిక్స్ నోట్ ఫిఫ్టీ ఎస్ మీద. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరేమనుకుంటున్నారు ఇన్ఫినిక్స్ నోట్ ఫిఫ్టీ ఎస్ గురించి కింద నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు అంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఛానల్లో సబ్స్క్రైబర్ బేస్, వ్యూవర్ బేస్ పెరిగే కొద్దీ ఇంకా the best content, ఇంకా క్వాలిటీ కంటెంట్ తేవడానికి నేను నా సాయశక్తులాగా ప్రయత్నిస్తాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.